హాయ్ అండి, welcome to Durga Laxmi vlogs. ఈరోజు వచ్చేసి క్యారెట్ ఫ్రై. ఇందులోనైతే కారం, ఆనియన్స్ ఇవి ఏమీ వేయకుండా భవానీల కోసం అయితే ఈరోజు ఫ్రై చేస్తున్నాం. కొద్దిగా ఆయిల్ వేసేసుకుని పచ్చెనపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఇవి వేసుకుని 2 నిమిషాలు అయితే వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అల్లం, పచ్చిమిర్చి వేసుకోవాలి. దీంట్లో అయితే మీరు గమనించాల్సింది వెల్లుల్లిపాయ, జీలకర్ర వేస్తలేదు. ఇవి భవానీలకి చేస్తున్నాం కదా, అందుకని ఇవి రెండు అయితే మేము వేయట్లేదు. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోనే క్యారెట్ తురుము వేసేస్తున్నాను. క్యారెట్ తురుము వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుని 2 నిమిషాలు ఉంచిన తర్వాత దీంట్లోనే 2-3 ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కాసేపు అయితే కలుపుకొని సిమ్లో పెట్టుకుని అయితే క్యారెట్ ఫ్రై అయితే మగ్గించుకోవాలి. ఇలా 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఇంట్లోనే చిటికెడు పసుపు వేస్తున్నానండి. పసుపు వేసేసుకుని బాగా అయితే కలుపుకోవాలి. ఈ పూర్తిగా మగ్గిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసుకుని 2 నిమిషాలు అలా ఉండించుకున్న తర్వాత పూర్తిగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ కట్టేసుకుంటే క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. తర్వాత ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకుంటే క్యారెట్ ఫ్రై అయితే ఎంతో టేస్టీగా రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.